UF media TV ప్రేక్షకులకు నమస్తే. గత రెండు గంటల క్రితం మన యూఎఫ్ మీడియా టీవీలో ప్రసారం చేసినటువంటి కందుకూరు గ్రామ ముంపు బాధితుల ఆవేదన స్టోరీకు స్పందించిన గ్రామ పంచాయతీ కార్యదర్శి సునీత రాత్రి సమయంలో కూడా తన సిబ్బందితో గ్రామంలో ముంపు బాధితుల ఇండ్లకు వెళ్ళి వారందరినీ పునరావాసానికి తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా వరద నీరు చేరినటువంటి ఇండ్లలో ఉన్నటువంటి వరద నీటిని బయటకు తరలించే వారికి అండగా ఉన్న పరిస్థితి ఉంది. ప్రజలు కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఏది అయినప్పటికీ పునరావాస కేంద్రం రావాలని వారు ప్రజలకు తెలుపుతూ ఉన్న పరిస్థితి ఉన్నది.
గారు ఫోన్ చేసి ఇంతలోకి ఎవరు పెట్టించారు?
వెళ్తామండి, వెళ్తాం మేడం. మేము ఇప్పుడు మా మా పిల్లలు వీళ్ళు కూడా మా కోసమే ఉన్నారు.
వెళ్తారా? అదే అంటున్నా అమ్మ, వాటర్ ఎవరు తీపిచ్చారు ఇక్కడ నుంచి? పంచాయతీ వాళ్ళేనా?
మీరే తీపించారు.
మేమే తీపిచ్చినా?
మీరే తీపించారు.
పంచాయతీలో ఆ, ఏ ప్రాబ్లం ఉన్నా రెక్టిఫై అంటే క్లియర్ చేస్తున్నామా లేదా? చేస్తున్నాం కదా, ఓకేనా? నువ్వు ఫోన్ చేసి చెప్పంలో నేను పంపించానా చేసి మళ్ళీ నేను వచ్చి చూసుకొని ఇప్పుడు మీరు వెళ్తారా లేదా?
వెళ్తాను.
వెళ్తారా?
మీకు ఇబ్బంది అయితే కలగదు.
ఆహా, నాకు కాదండి, మీకు కలగదు ఇబ్బంది.
అసలు ఎవరిగా ఇబ్బంది కలగనివ్వండి.
అదే అంటున్నా.
కొంచెం పిల్లకి ఆ ఇడ్లీ తినిపించి స్నానం చేయించి వెళ్తామండి.
ఓకే.
మళ్ళీ నైట్ ఎప్పుడన్నా వచ్చేస్తా మేడం, అంతా
ఆ, ఉంచకండి ఉంచకండి, ఎందుకంటే ప్రాబ్లం అవుతుంది.
వెళ్తాం మేడం.
లేదంటే రండి రైతు వేదిక.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టం, మేము వెళ్తాం.
ఆ, ఓకే ఓకే. ఇప్పుడైతే అదే వండుకోవడానికి బాగానే ఉందిగా, ఇబ్బంది లేదుగా? పర్వాలేదు, మీరు అక్కడికి వెళ్ళి ఉంటే గ్యాసే కదా మీకు. లేకపోతే అక్కడికి అటు వచ్చేసింది మనకి.
స్కూల్లోకి రండి అన్న, లేకపోతే స్కూల్లోకి వచ్చేసేయండి. మీ అమ్మాయిలు
మీ అమ్మాయిలు లేదంటే రండి, ఇక్కడికి రండి. రైతు నీళ్ళు వస్తున్నాయి అన్నారు కదా, నీళ్ళు వస్తున్నాయి కదా, ఇగో.
ఇంట్లో నీళ్ళు పడుతున్నాయి అన్నారుగా. వెళ్ళిపోయినాయి, మొత్తం వెళ్ళిపోయినాయా?
వెళ్ళిపోయినాయా? ఆ, సరే వస్తారా? రండి రైతు వేదిక రండి.
అవసరం లేదు ఇక్కడ.
లోపలికి కూడా ఏదో అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తామంటే మరి వెనక
మా అమ్మాయి వెళ్తుంది.
ఇందాక ఆ అబ్బాయి వచ్చి ఫోటోలు తీశారు నీళ్ళన్నీ.
ఎందుకండి వదిన? మా అమ్మాయి ఇంటికి వెళ్తాను.
జాగ్రత్త మరి, ఏమ్మా జాగ్రత్త. ఆ? ఉంటది, వర్షం ఉంటది, అందుకోసమే కదా.
ఏం చేస్తారు మనకేం తెలిసేది కాదు కదా.
సర్లేకండి, మరి మనం చేసేది ఏముందో వానొస్తే సరే వెళ్తానండి.
కాదు, రేత్రి వాన వచ్చేది లేదు, మనం పడుకుంటే చేసేది ఏమీ లేదు.
సరే,
వచ్చిద్దో రాలేదు అనేది.
మనకి ఎట్లా
ఎందుకంటే
అంతే లేకండి, తెలదు లేకండి.
తెలుస్తుంది అందుకని. ఓకేనా? ఉంటారా? సరే అండి, మంచి జాగ్రత్త మరి. రండి, బయలుదేరండి.
మంచిదండి.
నీళ్ళు వచ్చినాయని ఎట్లా తెలుస్తుంది?
ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఈ గేదెలు ఆడ కట్టేసి షెడ్లు షెడ్ పోయి పోయిందా, ఆ షెడ్ కాడికి వెళ్ళి.
నీళ్ళు ఇక్కడే ఉంటున్నారా?
నీళ్ళు లోపలికి వచ్చినాయా?
నీళ్ళు లోపలికి వచ్చినాయా? మరి ఎందుకు ఉండడా? రాండి, ఇక్కడ పొడిగే ఉంది కదా.
గేదెల కాడ మేతేసి వస్తాను.
అట్లా అనట్లే, ఇప్పుడు పొడిగే ఉంది అంటున్నా, మొత్తం పొడిగే ఉందిగా.
మొత్తం ఊడిసా శుభ్రంగా.
చుట్టూ నీళ్ళుంటాను మా అమ్మాయి గారు అన్ని దిమ్ములు బయటికి.
ఏ మొత్తం దుమ్ము.
అదే మరి రండి, ఇక్కడ ఉంటే ఎట్లా, మళ్ళీ వర్షం వస్తుంది కదా.
అది
ఎవరండి మీది?
అది
అది అక్కడికి వెళ్ళొచ్చినాడు.
అదే ఇప్పుడు నేను వచ్చిన ఇల్లే కదా. ఓకే, పోయింది కదా.
నేను అనేది నైట్ ఈ నీళ్ళు పడతాయేమో, వస్తానంటే స్కూల్లోకి వెళ్దాం.
మరి ఎట్లా మీరు ఎట్లా వస్తానంటే స్కూల్లోకి వెళ్దాం.
వదిలేకండి, అంత లేదులే, అంత ఏడు ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఉంది.
స్కూల్లోకి వెళ్దాం.
అంత రాదా?
చూసామండి, చూసాం.
చూసినాం, బయట చూసినాంలే కానీ.
ఇల్లు ఎట్టక్కడ మన మన గేదెలు ఉన్నాయి మరి చెప్పారు.
ఆయన ఇక్కడ ఇల్లు ఉందాం మేడం గారు. ఇక్కడ ఇంతగా ఇల్లు ఇయ్యడు ఇది అమ్మాయి గారి ఆ ఇంట్లో పడుకోవాలి.
అది లేక ఆయన కాడికి
మామయ్య
మీ మామయ్యనా?
ఇబ్బంది అయితే అందులోకి వెళ్తారా?
అందరికి వెళ్ళిపోతాం.
జాగ్రత్త మరి, ఓకేనా?
ఇబ్బంది అయితే వెళ్ళండి మరి నైట్గా.
సరే
అదే అంటున్నా, లేదంటే అక్కడికి వచ్చేయండి, అక్కడ పొడిగే.
వద్దులేండి,
అవసరం లేదు.
ఏడ వండుకుంటాను.
సరే, ఈయనంటే ఓకే, మరి మీకు బాగా ఇదైంది మరి మరి ఎట్లా?
నా మాది మేము మా అమ్మాయి గారు వెళ్తాం.
నార్మల్ అయిందా? వస్తారా మరి? ఓకేనా? ఉండడానికి వీలుగా ఉందా?
నాకైతే వీలుగా ఉంది. తర్వాత వస్తుంది
ఆ.
లోపలికి వచ్చినాయండి. అన్నీ ఇష్టం బాగుంది.
మరి వస్తారా? ఇప్పుడు వస్తారా? ఉండడానికి వీలుగా ఉంది కదా, మంచిగా ఉంది కదా.
నాకైతే వీలుగా ఉందండి.
ఏదైనా ఇబ్బంది అనుకుంటే స్కూల్లోకి రండి.
గోపి గారు నాకు వచ్చేయండి. అన్నయ్య గారు
వచ్చినాయి అందుకనే ఏదైనా ఇబ్బంది అనుకుంటే స్కూల్లోకి వస్తారా?
స్కూల్లోకి వచ్చేయండి.
ఆ రోడ్డు కనపడలేదు.
స్కూల్లోకి వస్తారా? ఉండటానికి ఇబ్బందిగా లేదా?
అంటే భయం లేదండి, మంచాలు పైకి ఎక్కగలేదు.
ఓకే, అయితే ఓకే.
జీపీ.